ప్రతినిత్యం ఒక పాపం చేస్తూనే ఉంటాం. ఒకరిని నొప్పి పెట్టడమే పెద్ద పాపం, ఒకరిని నొప్పించడం చాలా పెద్ద పాపం. అది ఒక తేజో వధ చేయటం అంటే ఆత్మ తేజో వధను చేయటం అంటే అవమానం చేయటం. మానసికంగా అందరినీ కూడా ఒకరికొకరికి అభిమానం ఎక్కువ ఉంటుంది ప్రతి ఒక్కరికి, జీవికి కూడా. ఎవరు ఎవరి మీద డిపెండింగ్ కానే కారు, డిపెండ్ అయిన వాళ్ళు కూడా కారు. ఒక్కొక్క పర్యం వాళ్ళకు కూడా అక్కర్లేదు. ఒంటి జీవితం అంతా ఒంటితనమే, అంటే ఒకటిగానే ఉంటారు వాళ్ళు. కలిసి ఉండినప్పటికి కూడా ఆ జీవి ఒకటికొకటిగానే ఉంటుంది. ఆ ఒకటిగా ఒకటిగా ఉండిన సందర్భంలో సొంతమైనటువంటి వ్యామోహం, సొంతమైనటువంటి ఒక అహంకారంతో విర్రవీగుతూ ఇంకొకరికి మనకు తెలియకుండానే బాధ చేస్తాం. అది పాపం. మనమే మనం అనుకునేది ఎవరికీ బాధ పెట్టలేదు అని.